ప్రభునందు ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ మన విమోచకుడు మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతిశ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నారండి. ప్రియమైన దేవుని వర్లారా, బైబిల్ గ్రంథంలో రాయబడిన విషయాలు మనం అర్థం కావాలంటే మనం రక్షణ పొంది ఉండాలి. ఎప్పుడైతే నిజమైన మారు మనసు, పశ్చాత్తాపం, రక్షణ ఉందో వారికి దేవుని యొక్క ఆత్మ సహాయం లభిస్తుంది. పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన బైబిల్ గ్రంథము పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి మాత్రమే అర్థమవుతుంది. ఎవరైతే రక్షణ పొందరో వారికి బైబిల్లోని విషయాలు అర్థం కావు. బైబిల్లో ఒక వచనాన్ని తీసుకుని ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు. ఆ వచనంతో పాటు మరొక వచనాన్ని కూడా చూపించి, యోహాను సువార్తలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించును అని ఉన్నది. యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 15వ వచనంలో లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించొద్దు అని ఉంది అక్కడ. ఈ రెండు విషయాలు తీసుకుని ఒక వ్యక్తి ఇదిగో రెండు విధాలుగా రాయబడి ఉంది, బైబిల్ యొక్క విశ్వాసం, బైబిల్ విశ్వాసం తప్పు, క్రైస్తవులు తప్పు అనే విషయాన్ని చెప్పడానికి అవహేళనగా మాట్లాడాడు. యోహాను సువార్త అనేది రక్షణ పొందిన వారికి రాయబడింది. సువార్త ద్వారా దేవుడు పిలుస్తున్నాడు. పత్రిక రాయబడింది యోహాను పత్రిక క్రైస్తవులకి, రక్షణ పొందిన వారికి రాయబడింది. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించును, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు, మనుషుల్ని ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వసించేవాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. ఈ లోకాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడు. కానీ లోకమేమో సాతాను ప్రేమించి సాతాను యొక్క క్రియలను ప్రేమించింది. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పాపం చేసి నరకానికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వారి ఆత్మలు నశించిపోకూడదని తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకాన్ని పంపించి ఆయన సిలువ మరణం ద్వారా మనందరిని రక్షించాడు. ఆయన యొక్క సిలువ మరణాన్ని ఎవరైతే విశ్వసించుతారో వారు రక్షించబడతారు. ఏమండి, తన ప్రియకుమారుడు యొక్క సిలువ మరణం ద్వారా తన ప్రేమ ఎంత నిజమైందో తెలియపరిచాడు పరలోక తండ్రి. కాబట్టి ఆ సువార్త అనేది రక్షణ పొందిన వారిని దేవుడు ఆ సువార్త ద్వారా పిలుస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమకు అది తార్కాణం. ఇక యోహాను గారి పత్రిక అనేది రక్షణ పొందిన క్రైస్తవులకి రాయబడింది. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 15, 16 వచనంలో ఏమని రాయబడి ఉంటుందంటే, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించొద్దు, ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో లేదు. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవడమము, అవి సాతాను వల్ల పుట్టినవి అని చెప్పడం జరిగింది. ఈ లోకము సాతాను పాదాల యొద్ద పడి ఉంది, సాతాను యొక్క ఆజ్ఞల ప్రకారం నడుస్తుంది. ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవడమ్మం, వీటి కొరకు మనిషి చాలా నీచమైన కార్యాలు చేస్తాడు. తను తాను నైతికత కోల్పోతూ ఉంటాడు, పాపం చేస్తూ ఉంటాడు, హత్య చేస్తూ ఉంటాడు, మానభంగాలు చేస్తూ ఉంటాడు, ఎదుటి వారిని తొక్కేస్తూ ఉంటాడు, మోసం చేస్తూ ఉంటాడు.
అతని యొక్క శరీరాశ నేత్రాశ జీవడంబాన్ని తీర్చుకోవడానికి ఎంత నీచానికైనా దిగజారుతాడు. అవి చీకటి సంబంధులు చేసే పనులు. కాబట్టి వెలుగు సంబంధులుగా దేవుని యొక్క ప్రేమను తెలుసుకున్న క్రైస్తవులు ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు, ఈ సాతాను సమాజాన్ని, సాతాను యొక్క ఇష్టాలని నెరవేర్చొద్దు. మీరు వెలుగు సంబంధులు, వెలుగు ఫలము మీరు ఫలించేవారు ఉండాలి తప్ప చీకటి సంబంధుల వలె నీచమైన కార్యాల్లో పాలు పంచుకోవద్దని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి యోహాను గారు రాసిన సువార్త అనేది రక్షణ పొందిన వారికి, పొందబోయే వారికి, పత్రిక అనేది రక్షణ పొందిన వారికి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకుందాం, దేవుని ప్రేమను తెలుసుకుందాం. రక్షణ పొందలేని వారు దేవుని యొక్క ప్రేమను తెలుసుకుని రక్షణ పొందాలి. రక్షణ పొందిన వారు ఈ లోకాన్ని ప్రేమించకుండా ఆయన ఆజ్ఞలు గైకుంటూ ఆయన ప్రేమిస్తూ పరలోకం యొక్క నిత్య జీవాన్ని మనం పొందుకుందాం. ఇటు ధన్య దేవుని అందరికీ అనుగ్రహించిన గాక. అందరికీ వందనాలు.